ఆచార్య నాగార్జున యూనివర్సిటీ దూరవిద్య కేంద్రం వారు సెమిస్టర్ విధానంలో అడ్మిషన్ పొందిన యూజీ మరియు పీజీ కోర్సుల విద్యార్థులందరికీ కూడా అసైన్మెంట్ టాపిక్స్ విడుదల చేశారు. ఇక్కడ పీజీ కోర్సులు అంటే నాలుగు సెమిస్టర్లకు సంబంధించిన విద్యార్థులు, యూజీ కోర్సులు అంటే ఐదు సెమిస్టర్లకు సంబంధించిన విద్యార్థులు అందరూ కూడా ఈ అసైన్మెంట్ టాపిక్స్ రాయాల్సి ఉంటుంది. పీజీలో వన్ టూ త్రీ ఫోర్ ఇక్కడ మీరు స్క్రీన్లో చూడొచ్చు. నాలుగు సెమిస్టర్లకు సంబంధించిన ఇక్కడ రెడ్ కలర్లో హైలైట్ చేయబడి ఉన్నదన్నమాట. మీరు దాని మీద ట్యాప్ చేసి మీరు ఏ సెమిస్టర్ అయితే ఆ సెమిస్టర్ మీద ట్యాప్ చేసినట్లయితే మీకు ఆ సెమిస్టర్కి సంబంధించిన అసైన్మెంట్ టాపిక్స్ రిలీజ్ ఓపెన్ అవుతాయి అనమాట. పీడిఎఫ్ ఫైల్ ఓపెన్ అవుతుంది. ఆ ఫైల్లో మీరు ప్రింట్ తీసుకుని దానికి సంబంధించిన ఆన్సర్స్ అన్నీ కూడా గ్యాదర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా యూజీ విద్యార్థులు చూసినట్లయితే కనుక వీళ్ళకి ఆరు సెమిస్టర్లు ఉంటాయి, కానీ ఐదు సెమిస్టర్ల వరకే అసైన్మెంట్స్ రాయాల్సి ఉంటుంది. One two three four five ఇక్కడ మీరు చూడొచ్చు బిఏ ఎదురుగుండా. మీరు ఏ సెమిస్టర్ అయితే ఆ సెమిస్టర్ మీద ట్యాప్ చేసినట్లయితే మీకు పీడిఎఫ్ ఫైల్ ఓపెన్ అవుతుంది. దాంట్లో ఆ సెమిస్టర్ సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి. అవి మీరు ప్రింట్ తీసుకుని దానికి సంబంధించిన ఆన్సర్స్ అన్నీ గ్యాదర్ చేసి రాయాల్సి ఉంటుందన్నమాట. ఈ రకంగా అన్ని సెమిస్టర్ల వాళ్ళకి కూడా కేవలం సెమిస్టర్ మోడ్లో అడ్మిషన్ తీసుకున్న విద్యార్థులకు మాత్రమే ఈ అసైన్మెంట్ టాపిక్స్. ఈ రెండు విద్యార్థులు కాదు. ఈ రెండు విద్యార్థులు ఇవి కూడా రాయొచ్చు అని అడుగుతున్నారు, కాదు. కేవలం ఇవి సెమిస్టర్ మోడ్లో అడ్మిషన్ పొందిన యూజీ మరియు పీజీ, అదేవిధంగా సర్టిఫికేట్ కోర్సులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇవి అసైన్మెంట్ టాపిక్స్ అనమాట. ఇకపోతే దీంట్లో రెగ్యులర్ అండ్ సప్లిమెంటరీ రెండు కూడా, అంటే ఏంటి రెగ్యులర్ అంటే మీరు ప్రజెంట్ ఏదైతే సెమిస్టర్ రాయాలి ఉంటుందో రాయాల్సి ఉంటుందో అది రాస్తున్న వాళ్ళందరూ కూడా రెగ్యులర్లోకి వస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు సెకండ్ సెమిస్టర్ రాయాలి అంటే మీరు సెకండ్ సెమిస్టర్ రెగ్యులర్ స్టూడెంట్ అనమాట. అలాగే అదే రకంగా సప్లిమెంటరీ స్టూడెంట్స్ అంటే గతంలో ఏమైనా రాయాల్సిన కనుక రాయకపోయినా లేదంటే యాబ్సెంట్ అయినా అటువంటి వారు సప్లిమెంటరీలోకి వస్తారు. వాళ్ళు గతంలో నాకు తెలిసి లాస్ట్ మంత్ మీకు ఈ మంత్లో మీకు నోటిఫికేషన్ వచ్చింది, సప్లిమెంటరీ నోటిఫికేషన్. సప్లిమెంటరీకి అప్లై చేసి కనుక ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించిన గతంలో రాయాల్సిన పెండింగ్ ఉన్న అసైన్మెంట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా ఇప్పుడు రాసేసేసి మీరు ఈ రెగ్యులర్ వాటితో పాటుగా సబ్మిట్ చేయొచ్చు మీ మీ స్టడీ సెంటర్స్లో. కాబట్టి అటువంటి వాళ్ళు అంటే సప్లిమెంటరీలోకి వస్తారు. సో అందుకని ఇక్కడ రెగ్యులర్ మరియు సప్లిమెంటరీ విద్యార్థులకు సెమిస్టర్ మోడ్లో అడ్మిషన్ పొందిన అందరూ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. అంటే రెగ్యులర్ విద్యార్థులు అదేవిధంగా సప్లిమెంటరీ విద్యార్థులు ఇద్దరు కూడా ఈ అసైన్మెంట్ టాపిక్స్ రాయాల్సి ఉంటుందన్నమాట. ఈ అసైన్మెంట్ టాపిక్స్ సంబంధించి మీ అందరికీ తెలిసింది ఆల్రెడీ. హండ్రెడ్ మార్క్స్కి గాను ఒక పేపర్కి వంద మార్కులు అయితే కనుక దాంట్లో డెబ్బై మార్కులు థియరీ ఎగ్జామ్ రాస్తారు. మిగిలిన ముప్పై మార్కులు ఆ పేపర్కు సంబంధించిన అసైన్మెంట్ టాపిక్స్ రాస్తే వస్తాయన్నమాట. ఈ అసైన్మెంట్ టాపిక్స్ రాసేటప్పుడు మీరు మీ టాపిక్స్ కనుక డౌన్లోడ్ చేసుకున్నట్లయితే దాంట్లో అసైన్మెంట్ వన్ అని కొన్ని క్వశ్చన్లు, అసైన్మెంట్ టూ అని కొన్ని క్వశ్చన్లు ఉంటాయి. అంటే ఒక పేపర్కి చెందిన అసైన్మెంట్ టాపిక్సే వన్ టూ రెండు కింద ఉంటాయి. సో అసైన్మెంట్ వన్లో కొన్ని క్వశ్చన్లు, టూలో కొన్ని క్వశ్చన్లు ఇస్తారు. మొత్తం అన్ని క్వశ్చన్లకి మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా గ్యాదర్ చేసి వన్ టూ కూడా ఆ సబ్జెక్ట్కి సంబంధించిన వన్ టూ టాపిక్స్ అన్నిటికీ కూడా ఆన్సర్లు ఒకే బుక్లో మీరు బైండ్ చేయించాలి. వైట్ పేజెస్ మీద రాసేసి అవన్నీ కూడా బైండ్ చేయించేసి, అంటే ఒక సబ్జెక్ట్కి వచ్చి ఒక బుక్ వస్తుందన్నమాట. ఆ బుక్లో మీకు ఆ సబ్జెక్ట్కి సంబంధించిన assignment one questions, assignment two questions అన్నీ కూడా ఆన్సర్ చేయాలి. ఈ రకంగా మీరు మొత్తం ఒక సబ్జెక్ట్కి సంబంధించిన, ఉదాహరణకి బీఏ ఉందనుకోండి, బీఏకి ఆరు పేపర్లు ఉంటే కనుక ఆరు పుస్తకాలు తయారవుతాయి అన్నమాట. ఈ ఆరు పుస్తకాలు మీ మీ స్టడీ సెంటర్స్లో అప్పగించాల్సి ఉంటుంది. Then ఇకపోతే దీంట్లో మీరు వీడియో డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన లింక్ ఇవ్వడం జరిగింది. మీరు ఆ లింక్ మీద ట్యాప్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అసైన్మెంట్ క్వశ్చన్ పేపర్ సంబంధించిన ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఈ పేజ్లో కనుక మీరు చూసినట్లయితే ఇక్కడ రెడ్ కలర్లో హైలైట్ అయ్యి ఉంది కదా, మీరు first, second, third, fourth semesters, మీరు ఏ సెమిస్టర్ అయితే ఆ సెమిస్టర్ మీద ట్యాప్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇక్కడ వీడియోలో కిందన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దీనికి ఆ లింక్ మీద ట్యాప్ చేయండి. అందరూ కూడా యూజీ పీజీ కోర్సులు అందరికీ కూడా ఇక్కడ ఈ లింక్ ద్వారా మీరు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో ఏవైతే కోర్సులు ఉన్నాయో ఆ కోర్సులో మీ కోర్సు చూసుకుని మీరు ఏ సెమిస్టర్ సంబంధించిన క్వశ్చన్స్ డౌన్లోడ్ చేసుకోవాలో ఆ సెమిస్టర్ మీద ట్యాప్ చేయండి. రెడ్ కలర్లో ఉంది కదా, దాని మీద ట్యాప్ చేయండి, మీకు ఆటోమేటిక్గా పీడిఎఫ్ ఫైల్ డౌన్లోడ్ అవుతుంది అనమాట. ఈ రకంగా మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మీద ట్యాప్ చేసి మీ అసైన్మెంట్ టాపిక్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా యూనివర్సిటీ వెబ్సైట్లో అక్కడ కూడా వెళ్ళి మీరు అక్కడ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ పూర్తి చేసి మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత, అవన్నీ వర్క్ అంతా పూర్తి చేసిన తర్వాత ఈ బుక్స్ అన్నీ కలిపి మీ స్టడీ సెంటర్లో అప్పగించాలి. మీ ఏ స్టడీ సెంటర్ అయితే ఆ స్టడీ సెంటర్లో, యూనివర్సిటీలో కాదు, మీ స్టడీ సెంటర్లో మాత్రమే అప్పగించాల్సి ఉంటుందన్నమాట. ఇది అసైన్మెంట్స్ చేయడం విధానం అనమాట. లేకపోతే మీకు నెక్స్ట్ హాల్ టికెట్స్ రావాల్సి ఉంటుంది. హాల్ టికెట్స్ వచ్చిన తర్వాత మరో వీడియోలో మరో అప్డేట్తో కలుద్దాం. Till then bye. Thank you for watching this video. All the best.